ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో మినీ మహానాడు జరుపుకుంటూ వేదికను అలంకరించిన పెద్దలు, పార్టీ అబ్జర్వర్గా వచ్చేసిన నాగేంద్ర గారికి, అదేవిధంగా యువ నాయకుడు నితీష్ కుమార్ రెడ్డి గారికి, మరి బొజ్జా మన బొజ్జా రోసన్న గారికి, సూర్యనారాయణ రెడ్డి గారికి, మున్సిపల్ మాజీ మున్సిపల్ చైర్మన్ పార్థసారథి గారికి, ఇక్కడికి వచ్చిన ఏడు మండల పార్టీ అధ్యక్షులకు, మరి అదేవిధంగా జడ్పీటీసీ, ఎంపీటీసీలకు, మరి ఏడు మండల కుటుంబ సభ్యులకు, నాయకులకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి అన్న ఎన్టీ రామారావు గారు మొట్టమొదట స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆయన ఆంధ్రలో తీసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో ఆ రోజు తెలుగుదేశం అతి తక్కువ కాలంలోనే తెలుగుదేశం పార్టీని స్థాపించిన మహనీయుడు ఆయన. మరి మీ అందరికీ తెలుసు, ఆ రోజు కాంగ్రెస్ ఎంత మన వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతూ ఎంత చేసితే అది చూసి ఆయన భరించి మన తెలుగుదేశ ఖ్యాతిని కాపాడాలనే ఉద్దేశంతోనే అనతి కాలంలోనే పార్టీని స్థాపించాడు. పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలని ఆ ఉద్దేశంతోనే మరి కూడు గుడ్డ అన్నీ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనే గూడు, మరి రైతులకు నాగలి, కార్మికులు చట్టము, ఈ మూడుతోనే మన పార్టీ ముఖ్యంగా స్థాపించినారు. పసుపు దళం ఉంటే అంటే మనందరికీ కూడా తెలుసు, పసుపు పవిత్రమైంది. శుభకార్యాలకంతా మనం పసుపు వాడతాము. ఆ విధంగానే మన పార్టీ పసుపుతో పవిత్రంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతోనే పసుపు దళంతోనే స్థాపించి మనందరినీ ముందుకు నడిపి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీని బలోపేతం చేసిన మహనీయుడు ఎన్టీ అన్నా రామారావు గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ పార్టీని ముందుకు నడిపిస్తూ ఎంతో బలోపేతం చేసి దశ దిశ చేసి పేద బడుగు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ముందుకు నడిపిస్తున్నారు. ఈరోజు మహానాడు మనందరం కూడా అన్న ఎన్టీ రామారావు పుట్టినరోజు కానుకగా మనం ప్రతి సంవత్సరము మహానాడు జరుపుకుంటున్నాము. మరి ఇంత ముందంతా మహానాడు ప్రతి వేరే వేరే జిల్లాలో జరుపుకున్నాము. ఈరోజు మొట్టమొదటిగా మనం కడప జిల్లాలో మహానాడు జరుపుకుంటున్నాం. మనం ఎప్పుడు కూడా అతిథులుగా అక్కడికి వెళ్ళి వచ్చేవాళ్ళము. ఇప్పుడు వాళ్ళందరూ అతిథులుగా మనకు వస్తున్నారు. మన సంప్రదాయం, మనం అతిథులను గౌరవించవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు మన ఏరియాకి వచ్చినప్పుడు మనం వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండి అన్ని సమకూర్చి మనం మంచి పేరు తెచ్చుకోవాలని మీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా చెప్తున్నా. తీర్మానాలన్నీ మీరు చెప్పారు. ఏడు మండల పార్టీ అధ్యక్షులు ఏ మండలంలో మరి ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. మనం ఇక్కడ మహానాడు జరుపుకొని ఇక్కడ సమస్యలు మళ్ళా జిల్లా మహానాడు దృష్టికి తీసుకెళ్ళడం, అక్కడి నుంచి మహానాడు పెట్టడం మన ఆనవాయితీ. అందరు కూడా చెప్పారు. ఇప్పటి సమస్యలు కొన్ని చెప్పారు. నేనైతే మా తండ్రి గారు ఉన్నప్పటి నుంచి రెండు సమస్యలు నెరవేరలేదు. ఆ రెండు సమస్యలు కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఒకటి, మనకు అట్లూరు గోపవరం వాళ్ళు వాల్యుబుల్ భూములన్నీ పోగొట్టుకొని సోమశిల ముంపుకు గురయ్యి గుక్కెడు నీళ్లు, మనం నీళ్లు వాళ్ళకి ఇచ్చాము, మనం గుక్కెడు నీళ్ళ కోసం ఈరోజు అలాడుతున్నాము. బ్యాక్ వాటర్ ఉంది, దగ్గరలో ఉంది, కానీ వీళ్ళు చెరువులకు కానీ తాగునీటికి కానీ సాగునీటికి కానీ గోపవరం అట్లూరు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే తెలుగుగంగ నీళ్ళు ఇలా రావు, పెద్ద చెరువుకు రావు, గోపవరం కానీ అట్లూరు డెడ్ ఎండ్ కాబట్టి వాళ్ళకి నీళ్లు రావు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సోమశిల బ్యాక్ వాటర్ ద్వారా టూ టీఎంసీ నీళ్లు ఇస్తామని ఆయన మనకు జీవో కూడా పాస్ చేశారు. దురదృష్టవశాత్తు ఓడిపోవడం వల్ల మనకు అది జరగకుండా ఉంది. జగన్ గారు కూడా చెప్పారు కానీ ఆయన కూడా నెరవేర్చలేదు. ఆ రోజు బహిరంగంగా ఎలక్షన్లో వాగ్దానం అయితే చేసింది కానీ వాగ్దానం నిలుపుకోలేదు. ఇది తప్పకుండా మళ్ళా ఆ జీవో పాస్ చేసి బ్యాక్ వాటర్ దగ్గరలోనే ఉంది, వీళ్ళకి తాగునీరు సాగునీరు వాళ్ళకి అది ముఖ్యమైన తీర్మానము. అదొకటి మళ్ళా గుర్తు చేస్తున్నా. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, మా తండ్రి గారు ఉన్నప్పుడైతే మేము ఉన్నప్పుడైతే మే ఇక్కడ మనకు అతివృష్టి లేదు, అనావృష్టి ఎక్కువ, బోర్వాటి వాటర్లతో వాడటము, ఫ్లోరిన్ కంటామినేషన్ ఎక్కువ ఉండి ఈ పల్లెల ఏడు మండలాల్లో కూడా ఈ కన్నడాలతో చాలా మంది బాధపడుతున్నారు. ఆ పత్తు మా తండ్రి గారు ఈ ఫ్లోరిన్ కంటామినేషన్ ఎక్కువగా ఉంది, పెన్నా వాటర్ తెప్పించి ఏడు మండలాలకు కూడా డ్రింకింగ్ వాటర్ ఇప్పించాలని లాస్ట్ మూమెంట్లో ఆయన కోరిక, ఆయన చనిపోవడం జరిగింది. మనం కూడా ముందుకు తీసుకెళ్ళాము, చాలా వరకు శాంక్షన్ అయింది. మళ్ళా తర్వాత గవర్నమెంట్ వాళ్ళు రావడము, అది అడుగులు పడడం జరిగింది. తప్పకుండా ఈ రెండు కూడా నెరవేర్చిన బాధ్యత ఉంది. డ్రింకింగ్ వాటర్ అందరికీ ముఖ్యం, అవసరం కాబట్టి మనకి టౌన్ వరకు, మున్సిపాలిటీ వరకు మనకు తెలుగుగంగ వాటర్ వస్తుంది, పల్లెలకు లేదు. ఇది తప్పకుండా ఈ పెన్నా నుంచి కానీ లేదు తెలుగుగంగ నుంచి కానీ అన్ని చెరువుల ద్వారా డ్రింకింగ్ వాటర్ అన్ని పల్లెలు పల్లె పల్లె కూడా మంచినీటిని ఇవ్వాలని కూడా ఈ రెండు సమస్యలు అతి ప్రధానమైన సమస్యలు కాబట్టి ఈ రెండు చేయాలి. మూడోది ఏమంటే వెలుగొండ అక్కడి నుంచి కలసపాడుకు బోర్మామిల నీళ్ళు అందించేది కూడా జీవో అయింది. అది కొంచెం లేట్ అవుతుంది. దానివల్ల కూడా కంచపాడు రా చెరువుకు, కంచపాడు చెరువుకు వాళ్ళకు కూడా ఈ తెలుగున్న నీళ్లు రావు. అది కూడా ఈ మూడు ముఖ్యమైన ప్రధాన అంశాలు. మిగతా అన్ని కూడా మండల పార్టీ అధ్యక్షులు చెప్పిన అవి ఇవి అన్నీ కూడా తప్పకుండా ఈసారి మనం చేపించుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి మీ అందరికీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఇవి తప్పకుండా చేపిస్తామని కూడా మీ అందరికీ చెప్తున్నా. ఇంకా పోతే మహానాడు మనం దిగ్విజయంగా చేయాలి. మన మీద బాధ్యత పెట్టినారు. మన కడప జిల్లాలో ఎక్కడా లేకుండా అంత బాగా జరిపించినారు. ఇది జగన్ ఏరియా అయినా కూడా బ్రహ్మాండంగా ఇక్కడ మహానాడు జరిపించినారని మనకు మంచి పేరు ప్రజలు తీసుకురావాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే రైతు పోరుబాటు అయితేమి, లోకేష్ పాదయాత్ర అయితేమి, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన అది అయితేమి, ప్రతిదీ కూడా మీరందరూ.